Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bharatiya Janata Party ఖాతాలో మరో స్టేట్ రాబోతోందట. అందరూ ఈ మాట నేను చెప్పగానే ఏముందక్క, కర్ణాటకలోనే కదా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరనుంది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇప్పటికే శివకుమార్ చాలా క్లియర్గా పార్లమెంట్లో కూడా నమస్తే సదా వత్సలే అని పాడుతూ బీజేపీలో తన గణంతో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక అదే టైంలో సిద్ధరామయ్యను శివకుమార్ని మాట్లాడుకోమని చెప్పిన తర్వాత సిద్ధరామయ్య ఏమంటారు బలగం కూడా అటు ఇటు అయితే మేము మొత్తం వెళ్ళి బీజేపీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కానీ బీజేపీ మాత్రం ఇప్పటికిప్పుడు వీళ్ళు వాళ్ళ పార్టీలోకి తీసుకొని అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే గతంలో ఇలా జరిగిన అనుభవాల వల్ల మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ప్రజాదరణను కోల్పోయి ఓడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బొమ్మే నేతృత్వంలో పెద్ద ఇలాంటి హోప్స్ కూడా ఏం పెట్టుకోలేదు కాబట్టి వద్దు అనుకున్నారు బీజేపీ. ఒకవేళ వాళ్ళు వచ్చినా వాళ్ళనే ముఖ్యమంత్రిని చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు అని కర్ణాటకలో ఆలోచిస్తున్న తరుణంలో ఒక కి కొత్త ట్విస్ట్ తెర మీదకి వచ్చింది. బీహార్ ఎన్నికలు దరిదాపు చాలా రాష్ట్రాల రాజకీయ పరిణామాలను చేంజ్ చేసినాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇండీ కూటమితో పొత్తు పెట్టుకున్న, అంటే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న ఇండీ కూటమిలోని పార్టీలన్నీ భయపడుతున్నాయి. ఇక కాంగ్రెస్ని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే సంకనాకిపోతాం, అవసరం లేదు. కాబట్టి ఇండీ కూటమి నుంచి బయటకు వచ్చి ఎన్డీఏ కూటమిలో చేరడానికి ఏదైనా దారి దొరికితే బాగుండు అని ఆ దారులు వెతుక్కుంటూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇదే జరుగుతోంది బీహార్ ఎన్నికల తర్వాత. ఈ పరిణామం బీహార్కి అంటిపెట్టుకుని ఉన్న jharkhand మీద చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇక jharkhand లో మీ అందరికీ తెలిసిందే, చాలా నిశ్శబ్దంగా ఎన్డీఏ కూటమిలో చేరేందుకు అక్కడ jharkhand ముక్తి మోర్చా అంటే jmm ప్రయత్నం చేస్తోంది. ఎందుకు అనంటే jharkhand అనేది బీహార్కి కొంత బార్డర్ గ్రామాలు ఉన్నాయి, బార్డర్ ఊళ్ళు ఉన్నాయి. గతంలో జరిగిన ఎన్నికల్లో ఈ బార్డర్ దగ్గర మొత్తం ఘోర ఓటమి పాలైంది ఇండి సారీ ఇండి కూటమి. సో ఈ నేపథ్యంలో ఎన్డీఏలో చేరితే రానున్న ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి రావడానికి హోప్ ఉంటుందే తప్ప కాంగ్రెస్ని పట్టుకుంటే సంకనాకిపోతాం అనేది చాలా క్లియర్గా అర్థమైంది. ఈ నేపథ్యంలోనే jharkhand ముక్తి మోర్చా jmm Congress పార్టీని విడిచిపెట్టి ఇప్పుడు ఇండి కూటమిలోకి వచ్చి బీజేపీతో జట్టు కట్టడానికి సిద్ధమైందట. ఇక మొత్తంగా మనం చూసుకుంటే దీనికి సంబంధించి ఇక్కడ జేఎంఎంకి ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి, బీజేపీకి ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. అలాగే ఎల్జేపీ అంటే చిరాగ్ పాస్వాన్కి సంబంధించి ఒక సీటు ఉంది, అలాగే ఏజేఎస్యుకి సంబంధించి ఒక సీటు ఉంది, జేడీయూకి సంబంధించి ఒక సీటు ఉంది. సో టోటల్గా యాభై ఎనిమిది గవర్నమెంట్ చాలా ఈజీగా ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మనం ఇండి కూటమిని నమ్ముకొని చేసేది ఏం లేదు, బీహార్ ఫలితాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Jharkhand లో Jharkhand ముక్తి మోర్చా ఏదైతే jmm ఉందో ఇక మనుగడ సాధించాలి అన్నా, రాబోయే ఎన్నికల్లో గెలుపొందాలి అన్నా ఇండి కూటమి కంటే ఎన్డీఏ కూటమి చాలా మేరు మెరుగు, మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అనే ఆలోచనలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక దీంతో ఎన్డీఏ కూటమిలోకి చేరడానికి కావాల్సిన అన్ని రకాల పాములు కదుపుతుందట. అదే గనక ఆ పాములు పూర్తిగా సక్సెస్ఫుల్గా కదిలితే రేపు పార్లమెంట్ సెషన్ అయిపోయేలోపే Jharkhand లో కాషాయ జెండా ఎన్డీఏ కూటమి హయాంలో ఎగరబోతోందట. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది R voice R voice political రెండు మన ఛానల్సే, మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్స్ని నిలబెడుతున్నాయి. So please subscribe our channel. మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా చేస్తూ ఉండండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.